Hi hello friends, welcome back to our channel. మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి బీరకాయ రోటి పచ్చడి. బీరకాయ రోటి పచ్చడికి ఇలా మనం తొక్కు తీయకుండా ఇట్లానే కట్ చేసేసుకున్నాం. కొంచెం లేత బీరకాయలు తీసుకుంటే, లేత బీరకాయలు అయితే తోలు తీయకుండానే ఇలా కట్ చేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తోలు తీయకండి, ఇలా తోలు తీయకుండా కట్ చేసుకొని వేసుకోవాలి. దీ మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఈ ముక్కలన్నిటినీ కూడా ఇందులో వేసి వేసి వేయించుకుందాము. నేను ఇందులో ఒక త్రీ టు ఫోర్ దొండకాయలు కూడా వేసాను. ఎక్కువ లేదు దొండకాయలు. దొండకాయకి ఏంటంటే కొంచెం క్రిస్పీనెస్ అనేది టేస్ట్ వస్తుంది, యాడ్ అవుతుంది. అందుకోసం అనేసి త్రీ టు ఫోర్ దొండకాయలు వేసాను. బీరకాయలు, పచ్చిమిర్చి ఇవి మనకి మంచిగా ఫ్రై అవ్వాలి. మంచిగా ఫ్రై అయితే మెత్తగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి మంచిగా ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి. వీటిని గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకుందాం కాసేపు. ఒక ఒక ఫైవ్ మినిట్స్ చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుందాము. కొంచెం చింతపండు పెడుతున్నాను నేను అందులోనే. మనకి ఇది కొంచెం వేడిగా ఉంది కదా, ఆ వేడికి మనకి చింతపండు అనేది మెత్తగా నానిపోతుంది. దానికోసం అనేసి అందులో పెట్టేస్తున్నాను. మనం ముందుగా ఫ్రై చేసుకున్న వీటన్నిటిని నేను చిన్నులపాయ కూడా వేసేసాను దీంట్లోనే. వీటన్నిటిని ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మనం మిక్సీ పట్టుకుందాం. ఇందులో ఇప్పుడు ఒక ఒక చిటికెడు సారీ ఒక చిటికెడు జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి ఉప్పు. ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఉప్పు పచ్చిమిర్చి అనేవి మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఇంత అంత అనేసి ఏమీ ఉండదు దానికి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. చింతపండు, ఉప్పు, జీలకర్ర, చిన్నులపాయ అన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని మనం మిక్సీ పట్టేసుకుందాం. మనం ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కచ్చా పచ్చాగానే పట్టుకోండి. రోటి పచ్చడి మనకి ఒరిజినల్ టేస్ట్ అనేది వస్తుంది. మెత్తగా పట్టేసుకున్నాం అనుకోండి మనకు ఆ ఒరిజినాలిటీ అనేది రాదు. మనకి పల్లెటూరుల్లో చేస్తారు చూడండి, రోట్లో వేసి నూరిని ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఇట్లా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోండి. కానీ కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుంటే మనకి అచ్చంగా మనకు ఊరల్లో చేసే టేస్ట్ అయితే మనకి దీనికి వస్తుంది. మెత్తగా పట్టేసుకున్నారు అంటే ఆ టేస్ట్ అనేది రాదు. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మన రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. రైస్కి, రోటీలోకి, ఉట్టి పప్పు, మన ముద్దపప్పుతోటి దేనితోనైనా కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేస్తేనే కదా టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీలో ఎవరైనా కనుక నా ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for the watching.